Hi friends, ఈరోజు కూడా మరిన్ని interesting facts తెలుసుకోవడానికి let's start our episode. Fact number 1, మన సైంటిస్టులు సేమ్ జూపిటర్ లాంటి ఒక గ్రహాన్ని కనుగొన్నారు. దాని పేరు HATP7b. Saturn మరియు జూపిటర్ పైన వజ్రాల వర్షం కురిసినట్టు ఈ గ్రహం పైన రూబీస్ మరియు సాఫైర్ల వర్షం కురుస్తుంది. కానీ ఇది భూమి నుండి 1000 కాంతి సంవత్సరాల దూరంలో ఉంది. Fact number 2, Cristiano Ronaldo number 1 football player. Cristiano రొనాల్డోకి ఇన్స్టాగ్రామ్లో 200 మిలియన్ ఫాలోవర్స్ ఉన్నారు. ఇంతమంది ఫాలోవర్స్ ఉన్న ఫస్ట్ సెలబ్రిటీ ఇతనే. ఒకవేళ రొనాల్డో యొక్క ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్స్ అందరినీ దేశ జనాభాతో పోల్చితే ప్రపంచంలోనే అత్యధిక జనాభా కలిగిన 7వ దేశం అవుతుంది. ఫ్యాక్ట్ నెంబర్ 3, ఎవరికైనా అర్ధరాత్రి సమయంలో లేచే అలవాటు ఉందా? అయితే ఈ ఫ్యాక్ట్ మీకోసమే. ఒక సైకాలజీ స్టడీ ప్రకారం ఏంటంటే, ఎవరైతే లేట్ నైట్లో లేస్తారో వారు చాలా క్రియేటివ్ మరియు ఇంటెలిజెంట్ పర్సన్స్. వాళ్ళు ఆ టైంలో లైఫ్ని ఎలా బెటర్గా చేసుకోవాలో వారికి వారే డిస్కషన్ చేసుకుంటారంట. మీలో ఎవరికైనా అలా జరుగుతుందా? అవుతున్న వాళ్ళు కామెంట్లో రాయండి. ఫ్యాక్ట్ నెంబర్ 4, మనం చేపల్ని, కోళ్ళను అండ్ చాలా వాటిని చంపుకుంటూ పోతాం కదా. అలానే సపోజ్ ఒకవేళ మనుషులు కూడా ఒకరినికొకరు చంపుకుంటూ పోతే కేవలం 15 రోజుల్లో భూమి మీద ఒక్కరు కూడా మిగలరు. ఫ్యాక్ట్ నెంబర్ 5, బాలయ్య గారు నటించిన జయసింహ మూవీ ఎవరైనా చూసి ఉంటే ఆ మూవీలో హైలైట్ అయింది బాలయ్య గారు ఓ సీన్లో కార్ని ఒంటి చేత్తో పైకి ఎత్తుతారు. ఆ సీన్ చూసి చాలామంది నవ్వుకున్నారు అండ్ అలాగే దానిపైన మీమ్స్ కూడా క్రియేట్ చేశారు. టు బీ ఫ్రాంక్ చెప్పాలంటే మనిషి యొక్క కండరాలు అనేవి బ్రెయిన్పై లిమిట్ అయి ఉంటుంది. తలుచుకుంటే ఒక మనిషి బలంతో కార్ని కూడా లిఫ్ట్ చేయగలడు అని ఒక స్టడీలో తేలింది. It's amazing కదా. జై బాలయ్య. ఫ్యాక్ట్ నెంబర్ 6, చెస్ గేమ్ని చాలామంది ఆడే ఉంటారు. గేమ్ ఆడేటప్పుడు మనం పీసెస్ను ముందుకు కదుపుతూ ఉంటాం కదా. ఫ్రెండ్స్, మీరు ఎప్పుడైనా అనుకున్నారా మనం ఎన్ని స్టెప్స్ వరకు మూవ్ చేయొచ్చు అని? అది కూడా ఎగ్జాక్ట్లీ మీరు చెస్ గేమ్లో ఇక్కడ చూపించిన నెంబర్స్ విధంగా ఎగ్జాక్ట్లీ ఇంతవరకు మూవ్ పాసిబిలిటీ ఉంటుంది. ఫ్యాక్ట్ నెంబర్ 7, మనోడి పేరు అంజా బెండేలాద్, ఆల్జీరియాకు చెందిన వ్యక్తి. మనోడు మామూలుడు కాదు భయ్యా. మనవాడు యుఎస్లోని 217 బ్యాంకును హ్యాక్ చేసి ఒకటి కాదు రెండు కాదు $4,000 మిలియన్ దొంగిలించాడు. అంత మనీ ఏం చేశాడు బాబు అనుకుంటున్నారా? ఆ మనీని ఆఫ్రికన్ మరియు పాలస్తీనా చారిటీలకు డొనేట్ చేశాడు. ఫ్యాక్ట్ నెంబర్ 8, అల్లు అర్జున్ గారి బ్లాక్ బాస్టర్ మూవీ సరైనోడు చాలామంది చూసే ఉంటారు. ఈ మూవీ ఒక రికార్డును బ్రేక్ చేసింది. అదేంటంటే యూట్యూబ్లో ఈ మూవీకి 300 మిలియన్ వ్యూస్ వచ్చాయి. అంటే దాదాపు 30 కోట్ల మంది చూశారు. ఇండియన్ సినిమా చరిత్రలో యూట్యూబ్లో ఒక మూవీకి ఇంత ఎక్కువ వ్యూస్ రావడం ఇదే ఫస్ట్ టైం. It's amazing కదా. అల్లు అర్జున్ అంటే మామూలుగా ఉండదు. ఫ్యాక్ట్ నెంబర్ 9, వైరస్. ఒకప్పుడు ఈ పదం కొంతమందికి మాత్రమే తెలుసు. ఇప్పుడు వైరస్ అన్న పదం తెలియని వారు ఉండరు. Because of అంత కరోనా వైరస్ మహిమ.
వైరస్ ఫొటోస్ను చాలా చూసే ఉంటారు. ఇక్కడ ఈ ఫోటోను చూడండి. ఇది రియల్ T4 bacteriophage virus ఇలా ఉంటుంది. మీరు నెట్లో చూసేంత గ్రాఫిక్స్తో కూడి ఉంటుంది. ఇది మైక్రోస్కోప్తో తీసిన real virus image. Fact number 10. చాలామందికి ఉన్న డౌట్ ఏంటంటే ఈటీవీ క్యాష్ ప్రోగ్రాంలో లాస్ట్ రౌండ్ పకడో పకడోలో క్వశ్చన్స్కి రాంగ్ ఆన్సర్ చెప్పినప్పుడు వస్తువుల్ని కింద పడేస్తారు. సో ఇది నిజమా అబద్ధమని చాలామందికి డౌట్ అనేది ఉంది. వస్తువుల్ని పడేస్తారా అంటే నిజంగానే పడేస్తారు. గ్యారంటీ ఏంటి అనే డౌట్, అన్ని డబ్బులు బొక్క పెట్టుకుంటారా అనుమానం అయితే ఉంటుంది. ఇక్కడ ఈ ఫొటోస్ని చూడండి. వారు కొనే అన్ని మెటల్స్ కూడా కోరియా అనే కంపెనీది. అండ్ అలాగే వాళ్ళు పెట్టే వస్తువులు కూడా మ్యాక్సిమం గ్యాస్, చిన్న ఫ్రిడ్జ్, వాషింగ్ మిషన్, గ్రైండర్స్ లాంటివి మాత్రమే పెడతారు. ఇలాంటి వస్తువులను కొనాలంటే చాలామంది శాంసంగ్, ఎల్జీ లాంటి బ్రాండెడ్ కంపెనీలు కొంటారు. కానీ ఈ కంపెనీ యొక్క వస్తువులు అనేది చాలా హై కాస్ట్లో ఉంటుంది. సో వాళ్ళు పెట్టే మెటీరియల్స్ అనేవి మొత్తం కలిపి కాస్ట్ చూసుకుంటే సుమారు 15,000 రూపాయలు మాత్రమే అవుతుంది. యాంకర్ సుమా గారికి కంటెస్టెంట్స్కి ఇచ్చే రెమ్యూనరేషన్తో పోలిస్తే ఇది పెద్ద మ్యాటరే కాదు. సో నిజంగానే పడేస్తారనమాట. పడేసినా కూడా వారికి పెద్దగా నష్టమే ఏమి ఉండదు.
That's for today. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటాను. వీడియో కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నెక్స్ట్ వీడియో మిస్ అనుకుంటే నా ఛానల్కి తప్పకుండా సబ్స్క్రైబ్ అవ్వండి. Thank you. జై హింద్.